నీకు దమ్ముంటే రాజీనామా చేయి, నీ మీద నేను పోటీ చేస్తా అంటూ జగిత్యాల కాంగ్రెస్ ఎమ్మెల్యే సంజయ్కి కోరుట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ సవాల్ విసిరారు. నువ్వు ఏ పార్టీలో ఉన్నావో కూడా స్పష్టంగా చెప్పలేదని విమర్శించారు. దమ్ముంటే రాజీనామా చేసి తనపై నేరుగా పోటీ చేయాలని సవాల్ చేశారు. గత రెండేళ్లుగా జగిత్యాల సమస్యలపై ఒక్కరోజైనా అసెంబ్లీలో మాట్లాడావా? జగిత్యాల గురించి మాట్లాడే హక్కు నీకెక్కడిదని ప్రశ్నించారు. ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి.
దయచేసి ఎట్లా ఏ పార్టీ ఉన్నారో మీకే తెలియదు కదా. మీకు దమ్ముండి, కొద్ది మాత్రం దమ్ముంటే రాజీనామా చేయండి. వాళ్ళు నేను నా కాన్స్టిట్యున్సీ రాజీనామా చేసి నీ జగిత్యాల కాన్స్టిట్యున్సీలో నీ మీద పోటీ చేస్తాను, నీ మీద జగిత్యాల పోటీ చేస్తాను నేను. ఎందుకంటే నీ మీద జగిత్యాల ప్రజలు ఇప్పుడు నీ మీద నవ్వుకుంటున్నారు. ఏదో వాళ్ళ చిన్న చిన్న స్వలాభాల కోసం ఏదో పాపం చిన్న చిన్న పనులు చేస్తున్నారు నువ్వు చూస్తున్నారు, కానీ నేను చూసి ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. నీకు జగిత్యాల అంటే తెలియదు, జిల్లా హెడ్ క్వార్టర్ ఏందో తెలియదు నీకు, Jagtial constituency medical college Jagtial జిల్లా అని తెలియదు నీకు. నువ్వు జగిత్యాల ఒక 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 జగిత్యాల గురించి మాట్లాడుతా ఉన్నావా? ఇప్పటి వరకు జగిత్యాల సమస్య ఒక్కడి అసెంబ్లీలో రెండు సంవత్సరాలు లేవనెత్తింది ఎవరైనా చూపెట్టండి. ఇప్పటి వరకు ఒక్క అసెంబ్లీ అసెంబ్లీలో జగిత్యాల సమస్య ఇప్పటి వరకు లేవనెత్తింది చూపెట్టండి. నా అది చేయడు. ఏ ఎమ్మెల్యే నా ఊరికి ఎందుకు వచ్చిండు, ఆ ఎమ్మెల్యే నా ఊరికి ఎందుకు వచ్చిండు, గివ్వా నీ అభద్రతా భావం మాకు తెలుసు నాయన, మేము ఎప్పుడు రాము కూడా. మెడికల్ కాలేజ్ మా అందరి విద్యార్థులు, మా జిల్లాకు సంబంధించిన సంబంధించిన మెడికల్ కాలేజ్ అది మా హక్కు. మా బాబు కేసీఆర్ గారు ఆ రోజు ఆరంభించిండ్రు. వీళ్ళు కేసీఆర్ గారు చేసిన పని అని చెప్పి కంప్లీట్ చేయట్లేదు గవర్నమెంట్ అని గవర్నమెంట్ ప్రశ్నించడానికి వస్తే ఏది పడితే అది మాట్లాడతా, తల్లిదండ్రుల గురించి మాట్లాడతా. దయచేసి ఇంకొకసారి ఈ ఈ మాటలు మాట్లాడొద్దని చెప్పేసి కోర్టు.